హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫుల్ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. అది dmart అనమాట. నేను ఈ మధ్య కాలంలో డీమార్ట్కి అయితే అసలు వెళ్ళడం లేదు. చెప్పానట్టున్నా లాస్ట్ టైము, ఒకటికి వెళ్తే పది వేసుకొస్తాం డీమార్ట్కి వెళ్ళినప్పుడు. సో అందుకని డీమార్ట్కి వెళ్ళకుండా నాకు ఏదైనా కావాలంటే రిలయన్స్కి వెళ్ళి అక్కడ నుంచి తీసుకుని వచ్చేస్తున్నాను. సో మ్యాక్సిమం రిలయన్స్ అయితే కొంచెం కంట్రోల్గానే ఉంటాం, కానీ dmart అయితే చాలా టెంప్టింగ్గా ఉంటాయి, ఏది చూసినా తీసుకోవాలి అనిపిస్తుంది. సో అందుకని డీమార్ట్కి తగ్గించేసాను. మొన్న కూడా రీసెంట్గా రిలయన్స్కి వెళ్ళాను, బట్ ఎప్పుడు రిలయన్స్ వీడియో షేర్ చేయలేదు. తప్పకుండా ఈసారి వెళ్తే షేర్ చేస్తాను. dmart ఏంటంటే ఇక్కడ చాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి తాజీగా తీరిగ్గా వెళ్ళినప్పుడు షాపింగ్ చేసుకోవాలి అన్న ఆలోచనతో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బయలుదేరాను అనమాట. వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి నో టెన్షన్. సో తీరిగ్గా అన్నీ చూసుకుంటూ విత్ ప్రైజెస్ కూడా మీకు చాలా ఐటమ్స్ మీరు ఇంట్లో కూర్చొని dmart చూసినంత <laughs> ఓపికగా చూపించాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి ఫ్లవర్స్ బాగున్నాయి, వన్ నైంటీ నైన్ ఉన్నాయి, కాస్ట్ బెటరేనా? ఎందుకంటే నాకు చాలా ఇంట్రెస్ట్ తీసుకోవాలని, బట్ మా ఇంట్లో మా పిల్లలతో ఏది అంత ఎక్కువ కాలం ఉండదు, అందుకని చెప్పి మళ్ళీ కాంప్రమైజ్ అయ్యాక పాడేసి వచ్చేసాను అనమాట. సో ప్లేట్లు బాగున్నాయి. నాకు బిఫోర్ మ్యారేజ్ ఎప్పుడు ఈ పింగాణి ప్లేట్లో తినటం ఇష్టం అనమాట. ఆఫ్టర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా కొంతకాలం వాడాను పింగాణి ప్లేట్. ఇంకెప్పుడైతే పిల్లలు స్టార్ట్ అయ్యారో అట్లా దూరంగా ఉన్నాను, బట్ అవి కనిపిస్తే మటు ఖచ్చితంగా చూస్తాను అనమాట, ఇష్టం. సో ఇంక గాజు ఐటమ్స్ చూడటానికి ఎంత ముద్దుగా ఉన్నాయో, కానీ వాడటం అంటే చాలా కష్టం కదా, కేర్ఫుల్గా ఉండాలి. సో మనలాంటి సారీ మా మా ఇంట్లో అయితే చాలా కష్టం. ఇంకా వచ్చేసి గాజు జార్స్ ఇవన్నీ. ఎవరన్నా కొత్తగా ఫ్యామిలీ స్టార్ట్ చేస్తున్న వాళ్ళకైతే డీమార్ట్లో ఐటమ్స్ తీసుకోవడం బెటర్ అని అనొచ్చు. ఎందుకంటే క్వాలిటీ బాగుంటాయి, ఎక్కువ కాలం మన్నుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటుంది. సో తక్కువ బడ్జెట్లో కూడా షాపింగ్ అనేది కంప్లీట్ చేయవచ్చు మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి. లో ప్రైస్ నుంచి హైయెస్ట్ ప్రైస్ వరకు అన్ని క్వాలిటీస్లో అవైలబుల్ ఉంటాయి కాబట్టి సో మనం సెలెక్ట్ చేసుకున్న బడ్జెట్లో మనకి ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ డీమార్ట్లో అయితే తీసుకోవచ్చు. బట్ అన్ని చోట్లకి తిరగకుండా ఒకే చోట షాపింగ్ చేయాలనుకుంటే dmart నిజంగా బెస్టే అనొచ్చు, ఒక్కో దానికి ఒక్కోసారి తిరగకుండా. సో ఇవి వచ్చి వెజిటేబుల్ బ్యాగ్స్ నాకు ఇదివరకు ఉండే పోయాయి అనమాట, చూసాను, కానీ తక్కువ బ్యాగ్స్ ఉన్నాయి, అందులో ఆరు ఉన్నాయి, కాస్ట్ ఎక్కువ అనిపించింది, తీసుకోలేదు. ఇంక ఈ ప్లాస్టిక్ ప్రైస్ చూసారు కదా, బాటిల్స్ అయితే నార్మల్ ట్వంటీ వన్ రూపీస్ అలాగ ఉన్నాయి. ఇది వచ్చేసి two snacks boxes, four snacks boxes, two tiffin boxes ఉన్నాయి. ఈ బాక్స్ అంటే చూడటానికి బాగుంది, అంటే మనకి మేకప్ ఐటమ్స్ లాంటివి ఏమన్నా లేడీస్ ఐటమ్స్ పెట్టుకుంటే బాగుంటుందేమో. సో క్వాలిటీ అయితే బాగుంది. ఇది వచ్చేసి వాష్రూమ్కి పెట్టుకునే కిట్ అనమాట, వన్ సెవెంటీ ఉంది, బాగుంది. అండ్ ఇంకా అలా తిరుగుతూ తిరుగుతూ ఇంకా నాకు యాక్చువల్లీ పైన ఉన్న పనల్లా సబ్బులు, సర్ఫ్లు, లిక్విడ్స్ అవి తీసుకుందాని పైకి వచ్చి ఇవన్నమాట మనం చేసే పని. వీడియో షేర్ చేద్దాం అన్నట్టుగా మీకోసం ఒక్కొక్కటి ప్రైస్ చూపిస్తున్నాను. బాటిల్స్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. నా దగ్గర డీమార్ట్లో నా వరకు కిచెన్కి కావాల్సిన ఐటమ్స్ చాలా ఐటమ్స్ dmart ఉంటాయండి. మా పిల్లల లంచ్ బాక్సులు కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, ఏమైనా స్నాక్స్ బాక్స్ కానివ్వండి, కిచెన్ ఐటమ్స్ కానివ్వండి, ఆల్మోస్ట్ అన్నీ dmart ఐటమ్సే ఉంటాయి. ఒకసారి తీసుకుంటే చాలా కాలం వస్తాయి కాబట్టి పదే పదే కొనే పని అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. సో ఇదైతే మా ఇంట్లో లేదు, ఏంటని చెప్పి చూసాను, అది ఫ్రై ఐటమ్ అనుకుంటే ఫస్ట్ నాకు అది ఏంటో కూడా అర్థం కాల. సో సెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంది చూసారు, స్టీల్ బౌల్స్. అదే కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇలాంటి ఐటమ్స్ అన్ని బాగా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి వుడెన్ వెజిటబుల్ కట్టరు. నాకు అనిపిస్తుంది వుడెన్ కట్టరు యూస్ చేయకపోవడం బెటర్. కట్ చేస్తూ ఉంటే అది చెక్క అంతా కూడా ఆ చెమ్మ ఉండిపోయి తేమ చేరిపోయి అది అంతా కట్ చేస్తున్న ప్రతిసారి వస్తూ ఉంటుంది. సో వుడెన్ కట్టర్ అనేది అంత బెస్ట్ కాదని నా ఒపీనియన్. సో ఈ స్టాండ్ బాగుంది, టూ ట్వంటీ రూపీస్ అనమాట. అంటే అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చి సింగిల్ వచ్చింది వన్ ఫిఫ్టీ. దీనికన్నా అటు ఇటు మార్చుకోవడానికి బయట ప్లేట్లు విడిగా వస్తాయి కదా ప్లాస్టిక్, అదే బెటరు. సో ఇది వచ్చేసి ninety nine rupees, hundred one rupee తక్కువ హండ్రెడ్. ఇంకొచ్చేసి ఇది పప్పు బఠానీస్ అటువంటి మెత్తాం కదా అదన్నమాట. అండ్ ఇది వచ్చేసి నైంటీ నైన్ ఒక ప్లేటు, గిన్నె అండ్ గ్లాసు. అంటే ఫ్యామిలీకి తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ పెడితే వచ్చేస్తాయి. బాగుంది, నార్మల్గా తీసుకోవచ్చు ఆ వాడకానికి. సో ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇవి ఫిల్టర్స్, టీ ఫిల్టర్స్ ఇవి కూడా డిమార్ట్వే ఉన్నాయి మా ఇంట్లో. ఈ కప్స్ ఎప్పటి నుంచో చూస్తున్నాను కానీ తీసుకోను. సో బాగున్నాయి. అంటే ఒకటి సిక్స్టీ రూపీస్ పడింది. తీద్దామని తీస్తాను, మళ్ళీ పెట్టేసి వచ్చేస్తాను ఎప్పుడు. ఇంక కుక్కర్స్ ఇవన్నీ పర్వాలేదు తీసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇంక ఈ పిల్లల ఐటమ్స్ మీద twenty five percent thirty percent అలా ఆఫర్స్ ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి డోర్ మ్యాట్స్, డోర్ మ్యాట్స్ అయితే బాగున్నాయండి. నైంటీ నైన్ నుంచి ఫిఫ్టీ నైన్ నుంచి కూడా ఉన్నాయి, అంటే సిక్స్టీ రూపీస్ నుంచి ఉన్నాయి. చాలా బాగున్నాయి, మోడల్స్ బాగున్నాయి, తీసుకోవచ్చు అనమాట. నాకు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, తీసుకోలేదు, జస్ట్ మీకు చూపించడానికి అన్నీ చూస్తున్నాను. బెడ్షీట్స్ వచ్చేసి సింగిల్ బెడ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్, క్వాలిటీ బాగున్నాయి. మా డబుల్ కాట్ మాకు యూజ్ అవుతుంది అనుకోండి. సో డబుల్ కాట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్, ఇది అంటే ఫోర్ హండ్రెడ్ టూ పిల్లోస్ వస్తాయి.
సేమ్ ఇవి నేను రీసెంట్గా బయట నుంచి తెప్పించుకున్నాను, సేమ్ క్వాలిటీ ఉన్నాయి, బాగుంది క్వాలిటీ. అండ్ ఇంకోటి వచ్చేసి ఇవి టూ హండ్రెడ్ ఆఫ్ ఉంది. ఇవి కూడా బెటర్ అండి, తీసుకోవచ్చు, టూ లీటర్స్ మీద అనమాట. ఇంక ఇవన్నీ నార్మల్గా జస్ట్ ఎలాగో తిరుగుతున్నాం కదా అని చెప్పి. ఇది ఫోర్ బర్నర్స్ బటర్ఫ్లై స్టవ్ ఏదో ఉంది, నాకు అర్థం కాలేదు, చాలా దగ్గర దగ్గరగా వచ్చాయన్నమాట. ఫోర్ ఐటమ్స్ ఒకేసారి కుక్ చేయాలంటే అంత దగ్గరగా పెట్టి ఎలా కుక్ చేస్తాం, ఏమో మోడల్ కరెక్ట్ కాదేమో అనిపించింది. సో ఎవరైనా యూజ్ చేస్తే బెటర్ అయినా తీసుకోవచ్చో చెప్పండి, ఎందుకంటే నాకు త్వరలో తీసుకునే అవసరం అయితే ఉంది. త్రీ బర్నర్స్ అయితే కష్టం, ఫోర్ తీసుకుందామని ఇక చూస్తున్నాను. ఆ దగ్గర దగ్గరగా ఉంటే కష్టమేమో కదా అని నాకు అనిపిస్తుంది. ఇది వచ్చేసి పిల్లల T shirts three to four years వాళ్ళకి, సెవెంటీన్ బాయ్స్కి సెవెంటీ నైన్ నుంచి స్టార్ట్. అదే అమ్మాయిలకి one seventy nine, one fifty nine అట్లా ఉన్నాయి. అంటే వాళ్ళకి మోడల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి కొంచెం కాస్ట్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ నుంచి చూడండి ఆల్ ఐటమ్స్ కనిపిస్తున్నాయి కాస్ట్లు. సో ఇది వచ్చేసి టాప్స్ అనమాట, వన్ నైంటీ నైన్ నుంచి starting, four ninety nine skirts అంటే ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇది లెంత్ చూడండి చాలా ఎక్కువ ఉంది. బట్ నాకేమో డీమార్ట్లో ఎప్పుడు బట్టలు అలవాటు లేదులేండి, ఒకసారి చూద్దాం అసలు అని చెప్పేసి చూశాను. మీలో ఎవరైనా తీసుకున్నారా ఎప్పుడైనా డీమార్ట్లో బట్టలు ఎలా ఉంటాయి, క్వాలిటీ బాగుంటాయా, ప్రైజెస్ ఓకేనా? మీకు ఎవరికైనా ఓకే అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఇంకోసారి వచ్చినప్పుడు ట్రై చేస్తాను. అండ్ ఇంకొచ్చి ఇవి వచ్చేసి సాక్స్ అనమాట. ఇవి one ninety nine, two hundred ఉన్నవి పిల్లలకి. ఇంకొచ్చి పాప చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో చక్కగా, తన పని బెటరు, వాళ్ళ డాడీ తిప్పుతున్నారు పాపం తన్ని. సో ఇంక నా షాపింగ్ అయితే అయిపోయింది. నేను ఓన్లీ పైన సబ్బులు, సర్ఫ్లు, లిక్విడ్స్ తీసుకొని కర్చీఫ్స్ తీసుకొని కిందకు వచ్చేసాను. వచ్చినప్పుడల్లా పర్టికులర్గా కర్చీఫ్స్ అయితే డెఫినెట్గా తీసుకుంటా, నేను కొంటాను ఉంటాను, మా పిల్లలు పాడేస్తూనే ఉంటారు. ఇక వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్గా మష్రూమ్ తీసుకుని పన్నీర్ తీసుకుని నా షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకుని ఇక రిటర్న్ అయితే అయ్యాను. అసలైన పని ఇప్పుడు పడింది. ఇక్కడ అసలు బిల్డింగ్ దగ్గర ఖాళీ లేదు, చాలా వెయిటింగ్, లైన్లో నుంచోవాలి. సో జనం వస్తానే ఉన్నారు. నేను నుంచుని నా ముందు ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయారంటే నమ్మండి. అయినా ఓపికగా అలా నుంచున్నాను, మనం అక్కడ ఎవరితోనైనా అడగలేము, ఏమనలేము కాబట్టి. సో ఆకలేసింది, ఒక చాక్లెట్ అయితే ఓపెన్ చేసి తినేసాను. ఇంటికి రిటర్న్ అయితే ఆటో కట్టించుకొని బయలుదేరిపోయాను. ఇక్కడ అసలు ఏం పని ఇంటికి వచ్చిన తర్వాత ఉంటుంది, ఇవి సర్దాలి. సో ఇంతవరకు ఈ వీడియో ముగిస్తున్నాను. Thanks for watching. Please subscribe.